50 రూపీస్ నోటు మీద వెనుక ఇక్కడ ఇది రథం ఉందా ఏనుగులు అది. నెక్స్ట్ ఈ ప్లేస్ దగ్గరికి మనం వెళ్తున్నాం hampiలో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. కొండలలో బండి నడుపుతుంటే ఉంటుంది కదా మజా, వేరే లెవెల్ ఉంటుంది. ఆ ఫీల్ అందరికి రాదు, ఓన్లీ డ్రైవింగ్ లవర్స్కే వస్తుంది. తక్కువ పొడుగు ఉంటుంది, ఆడికి వెళ్ళి ఆడ అక్కడ అనుకుంటుంది.
అయితే 200.
ఈ మంచుకి ముంగట దారి కూడా కనబడట్లేదు. ఈ రోడ్డు మీద ట్రావెల్ చేయాలంటే ఇబ్బంది అవుతాను బస్సులో. దానికి జాలి ఉంటుంది, మెల్ల కొట్టాలి దాన్ని. రోడ్డు వర్క్ జరుగుతుంది ఇక్కడ, మొత్తం బ్లాక్ చేసారు వెహికల్ అన్ని, చూసుకోవచ్చు. Back to Vikas travel vlogs. ఇప్పుడు మనం వచ్చేసి hampiలో ఉన్నాం. మనం 27 సీటర్ మినీ బస్ పట్టుకొని వచ్చినాము.
బ్రేక్ పెట్టి ముందరికి.
ఓకే ఓకే,
వెనక పోతే ఏంటంటే నిమ్మకాయలు సైడ్కి వెళ్ళిపోతాయి.
అవునవును, స్వామి నిమ్మకాయలు పెడుతుండు. బండ్లో అందరూ కూర్చున్నాక స్వామి కొబ్బరికాయ తీసుకొని వచ్చేసి మొక్కేసిండు. కింద కొట్టిన తర్వాత బయలుదేరదామంటే ఓకే అని అన్నాం. వాళ్ళ ఫార్మాలిటీస్ ఏదో వాళ్ళకు ఉంటాయి. ఇక కొబ్బరికాయ కొట్టేసినాక కొంచెం మూవ్ చేయమని అన్నాడు, మూవ్ చేసిండు పాషాబాయ్. దాని తర్వాత ఇక మన జర్నీ అనేది ఇక స్టార్ట్ అయిపోయింది, నాన్ స్టాప్, ఎక్కడ ఆపేదే లేదు, తగ్గేదే లేదు. ఇప్పుడు వచ్చేసి మన అమ్మవారి టెంపుల్ దగ్గర ఆయనము, bhupalpally రోడ్డు మధ్యలో ఉంటుంది. చాలా పవర్ఫుల్. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి రేగొండ బంక్లో ఉన్నాము. ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం బండికి. ఫుల్ ట్యాంక్ చేపించినామంటే మన జర్నీ స్టార్ట్ అయిపోతుంది. hampi పోయే వరకు బండి ఆపేదేలే. పాషన్న నేను పాషన్న నిద్రపోతాడు అసలు, బండి నడపడా అంటాడు ఆయన.
పండుకునుడే.
మనకు డీజిల్ బిల్ వచ్చేసి 13,150 రూపాయలు అయింది. మొత్తము 137 లీటర్స్ పట్టింది మన ట్యాంక్లో.
137, 138 అన్నట్టు.
137.87.
87 అంటే అది 8 కింద లెక్కే.
ఇక అది ఇక ఒక 13 పాయింట్స్ కింద 1 పాయింట్ ML.
100 ml తేడా. 100 ml 138 litres పట్టింది.
మళ్ళీ ఇక మన ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది నైట్. మనం ప్రజెంట్లీ ఇప్పుడు రేగొండలో ఉన్నాం. నేనే నడుపుతున్నా వెహికల్. పాషాబాయ్ కొంచెంసేపు పండుకుంటా అన్నాడు, సరే అని చెప్పేసి అన్న, కొంచెంసేపు రెస్ట్ తీసుకో మళ్ళీ మధ్యలో లేపుతా అని చెప్పి మంచి స్లీప్ వేసిండు.
దారిలో కొద్దిసేపు ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకు టైం వచ్చేసి 11:16 అవుతుంది. ఈ 11:16 ఇప్పుడు మనం వచ్చేసి కూడా డాష్ బోర్డ్ మీద చూసుకోవచ్చు. మనము రేపు వెళ్ళడానికి మనకు 11 అవర్స్ పడుతుంది hampiకి. ఇప్పుడు
ట్రాఫిక్ జామ్ అయింది వెళ్ళే దారిలో.
ఇప్పుడు మనం వచ్చేసి hyderabad highway మీద ఉన్నాం. ఘట్కేసర్కి రీచ్ అయిపోయినాక ఘట్కేసర్లో ఓఆర్ఆర్ ఎక్కేసి ఎగ్జిట్ నెంబర్ 16లో దిగుతాం. అక్కడ నుంచి వెళ్ళి బెంగళూరు హైవే టచ్ అవుతుంది. మళ్ళీ బెంగళూరు హైవే ట్రావెలింగ్ ఒక 30 కిలోమీటర్స్ ట్రావెలింగ్ చేసినాక మళ్ళీ ఒక సర్వీస్ రోడ్లో లెఫ్ట్ తీసుకొని మనం వేరే హైవే. ఇది ఓఆర్ఆర్ పైన ఆపిన నిద్ర వస్తుందని చెప్పేసి అని పాషాబాయికి చెప్పేసిన. పాషాబాయి తోలుతా అన్నాడు. నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటా పాషాబాయ్ అంటే సరే అని అన్నాడు. ఇక పాషాబాయ్ నడుపుతాడు. ఇక నేను కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళా ఒక 4-5 అవర్స్ తర్వాత మళ్ళీ నేను డ్రైవింగ్ అయితే మళ్ళీ నేను ఎక్కేస్తా. ఇక అన్నకైతే ఇచ్చేసిన బండి, అన్న నడుపుతా అన్నాడు. సరే అని చెప్పేసి అని నేను నిద్రపోతున్నా. ఇక కోసేపు దారిలో టీ తాగుతుంటే మన తమిళనాడు డ్రైవర్ అన్నలు కలిసిళ్ళు, వాళ్ళతోటి సరదాగా కాసేపు ముచ్చట పెట్టడం జరిగింది.
రోడ్డు ఉన్నదే బండి పట్టే అంత, ఈ సైడ్కు మళ్ళీ బండ్లు ఆపేసి వీలైనంత ట్రాఫిక్ జామ్. అసలు ఏం మాట్లాడాలో అసలు అర్థం. బండ్లు నడిపేటోళ్ళు అంతే, నడిపిన వాళ్ళు కూడా అంతే.
బెంగళూరు హైవే సర్వీస్ రోడ్ ఇది. ఇక్కడ నుంచెల్లే మనం డైవర్షన్ చేయాల్సి వస్తుంది. ఆ ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి రైట్ సైడ్ తీసుకున్నామంటే రాయచూర్ అనేది వెళ్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం ముంగడికి వెళ్ళినాక మనకు karnatakaborder అనేది వస్తుంది. అక్కడ మనం బార్డర్ ట్యాక్స్ కట్టేసి ఇక నాన్ స్టాప్ ఎవరు ఆపినా కూడా ఆ బార్డర్ ట్యాక్స్ చూపెడితే సరిపోతుంది. ఎందుకనంటే దారిలో పోలీస్ వాళ్ళు చెకింగ్ చేస్తూ అంటారు, వాళ్ళ కంపల్సరీగా అది మ్యాండేటరీ చూపెట్టాలి.
చూడొచ్చు పైన 120.
మనమైతే మళ్ళీ హైవే అయితే ఎక్కడం జరిగింది. చూసుకోవచ్చు, ఇది మార్నింగ్. ఈ రోడ్లో ట్రావెలింగ్ చేస్తుంటే చాలా ఇబ్బంది అయింది. ఎందుకనంటే అక్కడక్కడ రోడ్డు బాగాలేదు, కొంచెము రోడ్డుకు ఇబ్బంది పెట్టి రోడ్డు ఇబ్బందికరంగానే ఉంది. మెల్లగా వెళ్ళిపోయినాం వెహికల్లో.
తుంగభద్ర రివర్ ఇది. తుంగభద్ర రివర్ ఇది మొత్తం. ఇంకా మన పాషాబాయి నడుపుతుండు బండి. పాషా కొండలలో బండి నడుపుతుంటే ఉంటది కదా మజా, వేరే లెవెల్ ఉంటది. ఆ ఫీల్ అందరికి రాదు, ఓన్లీ డ్రైవింగ్ లవర్స్కే వస్తుంది.
hampi పార్కింగ్ ఏరియాలో Karnataka ఆర్టీఓ వాళ్ళు వెహికల్ పేపర్ చెక్ చేసిర్రు.
ఏం లేదు, బార్డర్ ట్యాక్స్.
మన పేపర్స్ అన్నీ బరాబర్ ఉన్నాయి కాబట్టి మనకు ఏం ఫైన్ అనేది వేయలేదు. ఈ hampi పార్కింగ్ ఏరియా పక్క పొంటి శివలింగం అనేది ఉంటుంది. నీళ్ళల్లో ఉంటాడు శివలింగం. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది.
శివలింగం పక్కనే నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ చూడండి, నరసింహస్వామి ఎంత భయంకరంగా ఉన్నాడో. చాలామంది టూరిస్టర్స్ కూడా చాలామందే ఉన్నారు అక్కడ. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ఆ నేచర్ని చాలా లైకింగ్ కూడా చేస్తున్నారు.
ఒకసారి బ్యాక్గ్రౌండ్ అటు తిప్పన్న. ఇది hampi లొకేషన్. ఇది అక్కడ చూడొచ్చు. ఇది hampi టెంపుల్ చూడండి అక్కడ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన 50 రూపీస్ నోట్ ఉంటుంది చూసిర్రా.
ఈ వీడియోకి పార్ట్ 2 కూడా ఉంది, కంపల్సరీ వాచ్ చేయాలి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికి ఉండాలి.